Welcome to DscBadi channel. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారి యొక్క ఒపీనియన్స్ తెలియజేస్తూ ఎప్పుడప్పుడు మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నందుకు వాళ్ళందరికీ స్పెషల్ thanks అండి. అలాగే చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీ ప్రోత్సాహం అనేది మాకు చాలా ఇంపార్టెంట్. అలాగే నేను చేస్తున్న వీడియోల వీడియోపై మీ యొక్క కామెంట్స్ తెలియజేయగలుగుతారు. మన వీడియో మన DscBadi యూట్యూబ్ ఛానల్లో తెలంగాణ టెట్కు సంబంధించినవి కానీ, తెలంగాణ డిఎస్సి అప్డేట్స్, అలాగే ఆంధ్రప్రదేశ్ టెట్ డిఎస్సి అప్డేట్స్ మన ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే previous model paper, question papers ఉంటాయి కదా, వాటికి విత్ ఆన్సర్తో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోలు చూడండి. వీడియోలు మీకు ఎంతగానో అంటే రివిజన్ టైంలో మీకు ఆ వీడియోలు ఎంతగానో హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. అలాగే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చూడడం వల్ల మీకు ఓకే క్వశ్చన్ ప్యాటర్న్ అనేది ఇలా వస్తుంది అనేది ఒక ఐడియా అనేది మీకు రావడం జరుగుతుంది. మీకు ప్రిపరేషన్ ఇంకా బెటర్గా జరగడం కోసం మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ విత్ ఆన్సర్తో చేయడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, అలాగే ఇలాగే నన్ను ఇంకా ఆదరిస్తారని మీ ప్రోత్సాహం నాకు చాలా అవసరం. ఇలాగే నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అందరికీ ప్రతి ఒక్కరికి thanks అండి. ఓకే, ఈరోజు మనం ఈరోజు టాపిక్ వీడియోలోకి వెళ్ళినట్టయితే మనకి రేపటి నుంచి telanganatet అనేది నిర్వహిస్తున్నారండి. రెండు వేల ఇరవై నాలుగు టెట్ టూ గురువారం నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల ఇరవై వరకు పది రోజుల పాటు పరీక్షలు జరగనున్నాయి. పేపర్ వన్కు తొంభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు మంది, పేపర్ టూకు లక్ష ఎనభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఆరు మంది అప్లై చేసుకున్నారండి. మొత్తం పేపర్ వన్ పేపర్ టూ మొత్తం కలిపి రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది టెట్కి అయితే దరఖాస్తు చేసుకున్నారు. వారి కోసం పదిహేడు జిల్లాలలో తొంభై రెండు ఆన్లైన్ పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? మరి చాలామంది ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి, ఏం తీసుకెళ్ళకూడదు అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా, అంటే ఎగ్జామ్ centre ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు పూర్తిగా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోపై మీ ఒపీనియన్ అంటే ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మన దగ్గర హాల్ టికెట్ కంపల్సరీ ఉండాలి. హాల్ టికెట్, ఆధార్ కార్డు, ఒక పెన్ అండి. పెన్ అయినా పెన్ను పెన్సిల్ తీసుకెళ్ళండి, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది. పెన్ను కంపల్సరీ తీసుకెళ్ళాలండి, ఎందుకంటే సైన్ చేయడానికి వాళ్ళు అడిగారు. అయితే మనం ఇవన్నీ తీసుకొని సెంటర్కి వెళ్తాం. సెంటర్కి వెళ్ళగానే మనకు ఫస్ట్ ఎంట్రన్స్లోనే మన హాల్ టికెట్, ఒక అడ్రస్ ప్రూఫ్ ఐడి ఏదన్నా అడుగుతా, ఐడి కార్డు అడుగుతారండి. మన ఆధార్ కార్డు చూపిస్తే సరిపోయిద్ది. అక్కడ చూపించిన తర్వాత వాళ్ళు చెక్ చేసి లోపలికి పంపిస్తారు. ఎప్పుడైతే మన ఎగ్జామినేషన్ సెంటర్లోకి అడుగు పెడతామో అక్కడే పక్కనే మనకి మన ఐరిస్, థంబ్ ఇంప్రెషన్ అనేది వాళ్ళు స్కాన్ చేసుకుంటారు. స్కాన్ చేసుకోగానే మనకు ఒక సిస్టమ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక కంప్యూటర్ కంప్యూటర్ సిస్టమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఏ నెంబర్ అయితే వచ్చిద్దో మన హాల్ టికెట్ నెంబర్ మీద లేదా అక్కడ ఉన్న ఇన్విజిలేటర్ను చెప్పడం జరుగుతుంది. వెళ్ళి అక్కడ మనం సీట్ తీసుకొని ఆ కంప్యూటర్ ముందు కూర్చోవాలండి. కూర్చున్న తర్వాత ముందు కూర్చో కూర్చోగానే మనకి ఇలా డిస్ప్లే అయితే కనపడుతుందండి. ఓకేనా? అక్కడ మన ఫోటో, మన పేరు, ఏ సబ్జెక్టుకి మనం అక్కడ అప్లై చేసామో, మన సబ్జెక్టు క్లియర్గా రా మన సబ్జెక్ట్ వచ్చిందా లేదో ఇది ఇక్కడ ఇక్కడ మన క్యాండిడేట్ పేరు, ఓకేనండి. ఇక్కడ క్యాండిడేట్ పేరు, సబ్జెక్టు, మనం ఏ సబ్జెక్ట్ అయితే ఎంచుకున్నా ఇక్కడ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మన ఫోటో కనిపిస్తుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎగ్జామ్ ఎగ్జామ్ టైం అయ్యేదాకా మనకి ఇక్కడ ఇలాగే చూపిస్తుంది. వాళ్ళ తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ సిస్టమ్ నెంబర్ వస్తుంది. మనకి ఏ సిస్టమ్ అయితే అలాట్ చేస్తారో అక్కడ ఈ సిస్టమ్ నెంబర్ వస్తుంది. నెక్స్ట్ మన పాస్వర్డ్ ఇంకా ఏమన్నా ఉంటుంది అనుకోండి, ఇక్కడ వాళ్ళు ఇన్విజిలేటర్ అనేవాళ్ళు మనకి అనౌన్స్ చేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళు ఏం ఎంట్రీ ఇవ్వమంటే అక్కడ ఎంట్రీ ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ నెంబర్ వచ్చింది. ఇక్కడ ఏది పాస్వర్డ్ ఏమన్నా అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు పలానా ఎంట్రీ ఇవ్వండి అని. అప్పుడు మనం ఇక్కడ ఎంట్రీ ఇవ్వాలి. ఎంట్రీ ఇచ్చిన తర్వాత next sign in, sign in time అయిన తర్వాత సైన్ ఇన్ కొడితే మనకి ఇలా డిస్ప్లే అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మనకేమవుతుంది, please read the instruction carefully అని. ఇక్కడ మనకి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అంటే ఎగ్జామ్ అనేది ఎన్ని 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 నిమిషాలు ఉంటుంది. నెక్స్ట్ మనం ఇక్కడ టైం, ఇక్కడ మన క్లాక్ అనేది ఇక్కడ చూపిస్తుంది. మన ఫోటో ఇక్కడ పైనే మనకి టైం అనేది చూపిస్తారండి. ఇక్కడ టైం పడతా ఉండిద్ది. నెక్స్ట్ ఈ మూడు కలర్, నాలుగు ఐదు కలర్స్ ఉన్నాయి కదా, ఒక కలర్ ఉంటే ఈ కలర్ నువ్వు క్వశ్చన్ ఇంకెంతవరకు చూడలేదు, ఈ క్వశ్చన్ ఏంది ఆన్సర్ చేయలేదు. గ్రీన్ కలర్లో ఉంటే నువ్వు ఆన్సర్ చేసావని అర్థం అండి. ఓకేనా, ఇది మీకు ముందు ముందు బాగా అర్థమైంది. నెక్స్ట్ వచ్చేవరకు ఇదే ఈ కంప్యూటర్ సిస్టమ్ కానీ అక్కడున్న మీకు ఇచ్చిన సిస్టమ్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే మీరు ఇన్విజిలేటర్లకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు మీ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేస్తారు, వెంటనే చెప్తారు ఏంటిది అనేది. నెక్స్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాత చూడండి, ఇక్కడ నెక్స్ట్ అని కనిపిస్తుంది కదా, నెక్స్ట్ నొక్కండి. వాళ్ళు చెప్తూ ఉంటారు మీకు, నెక్స్ట్ నొక్కండి. నెక్స్ట్ నొక్కిన తర్వాత ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఉంటాయి.
ఓకేనా? మన క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, ప్లస్ ఎన్ని ఆప్షన్స్ ఇస్తారు మొత్తం ఇక్కడ ఉంటాయండి. మనకి వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి కదా, వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫోర్ అనేది ఇస్తారు మనకి. ఓకేనా? మన టోటల్ ఎగ్జామ్ వచ్చి వన్ ఫిఫ్టీ మినిట్స్ అంటే టూ అవర్స్ థర్టీ మినిట్స్ అంటే రెండు గంటల ముప్పై నిమిషాలు, రెండున్నర గంటలు పడుతుంది ఎగ్జామ్. ఇక్కడ మనకి వన్ ఫిఫ్టీ అనే టైం అనేది ఇక్కడ చూపిస్తూ ఉండిద్ది. ఓకేనా? క్వశ్చన్స్ అనేవి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతాయి మనకి. ఎలాగో అది చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మొత్తం చూసిన తర్వాత మీరు ఈ కార్నర్లో ఇక్కడ ఉంచి చూశారు కదా, ఈ కార్నర్లో ఇక్కడ చూడండి ప్రివ్యూ అని కనిపిస్తుందా? ప్రివ్యూ అన్న దగ్గర ప్రివ్యూ ఉంది కదా, ఈ ప్రివ్యూ పైన చిన్న బాక్స్ ఉంటుంది, అక్కడ క్లిక్ ఇవ్వండి. అంటే మీరు ఏదైనా ఇచ్చినా left mouse left left side ఉన్నా దాని మీద క్లిక్ ఇవ్వండి. లెఫ్ట్ ఇస్తే ఇలా క్లిక్ ఇస్తుంది. క్లిక్ ఇవ్వగానే మనం I'm ready to begin అని ఇక్కడ చూపిస్తుంది. I'm ready to begin, అక్కడ క్లిక్ ఇవ్వండి. ఎక్కడైనా మీరు మౌసు మొత్తం ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఫింగరే ఉపయోగిస్తారు. సారీ అండి, లెఫ్ట్ సైడ్ ఉన్న ఫింగర్. ఓకేనా? I'm ready to begin అని ఇక్కడ కొట్టాలండి. కొట్టిన తర్వాత మనకి ఇలా డిస్ప్లే అయితే మనకి కనిపిస్తుంది. మనకి ఇక్కడ నెక్స్ట్ ఎగ్జామ్ అనేది క్వశ్చన్ పేపర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇలా అసలు అస్సలు ఇలా కనిపించిద్దండి మనకి. ఓకేనా? ఇక్కడ మీ ఫోటో వస్తుంది, క్వశ్చన్ పేపర్ ఏంటిది, ఇన్స్ట్రక్షన్, ఇక్కడ ఇక్కడ మీ ఫోటో, టైం అనేది చూడండి, ఇక్కడ చూస్తున్నారుగా వన్ ఫిఫ్టీ మినిట్స్ ఇలా పోతా వస్తూ ఉండిద్ది. నెక్స్ట్ మనం ఆన్సర్ చేసిన ఆన్సర్ ఇక్కడ క్వశ్చన్స్ ఇక్కడ వస్తాయి. ఇది question number one, match the following ఇచ్చారండి. చూడండి ఎలా ఉందో. ఇక్కడ ఇందులో ఇచ్చి మనకి ఏ క్వశ్చన్ కరెక్ట్ అయితే ఆ క్వశ్చన్ ఇక్కడ ఇస్తాము. ఇక్కడ ఇవ్వగానే జస్ట్ ఇచ్చాము అంటే క్లిక్ ఇచ్చాం కాబట్టి ఆరెంజ్ కలర్లో చూపిస్తుంది. అంటే మీరు నువ్వు ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. ఇక్కడ క్లిక్ ఇచ్చిన తర్వాత కంపల్సరీ ప్రతి బిట్టు మీరు ఏదైతే ఆన్సర్ కరెక్ట్ అనుకుంటున్నారో ఆ క్వశ్చన్కి ఇక్కడ క్లిక్ ఇచ్చిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలండి. కంపల్సరీ ప్రతి ప్రతి ఒక్క బిట్కి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలి. కొట్టిన తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్ మారుతుంది చూడండి. గ్రీన్ కలర్ మారిందంటే మీరు సేవ్ చేసినట్టు, రెడ్ కలర్లోకి వచ్చిందంటే జస్ట్ క్వశ్చన్ మనకి ఇక్కడ కనిపిస్తున్నట్టు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ చూడండి, ఆటోమేటిక్గా రెడ్ కలర్లో చూపించింది. సెకండ్ క్వశ్చన్లో ఇక్కడ ఏదో ఒక ఆన్సర్ ఏది కరెక్ట్ అయితే అది పెడుతుంది. Number of districts in Telangana present year అన్నారు. ఓకేనా? ఎన్ని జిల్లాలు అంటే ముప్పై మూడు జిల్లాలు కదా. కరెక్ట్ ఆన్సర్ ఇదండి. తర్వాత కంపల్సరీ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలి. సేవ్ అండ్ నెక్స్ట్ కొడితేనే మనం పెట్టిన బిట్ అనేది సేవ్ అయిద్దండి. అయిపోయిన తర్వాత ఇన్ కేస్ మీకు ఈ బిట్ కన్ఫ్యూజన్ ఉంది అంటే సెకండ్ బిట్ పెట్టారు, కన్ఫ్యూజ్ అయ్యారు, మళ్ళీ నేను ఆ బిట్ నుంచి మళ్ళీ రావాలంటే ఇక్కడ ప్రివ్యూ అని ఉంది కదా, బ్యాక్ బ్యాక్ రావాలంటే ప్రివ్యూ అంటే ఇప్పుడు క్వశ్చన్ చూడండి, క్వశ్చన్ నెంబర్ వన్కి వచ్చింది. ఓకేనా? ఇందులో ఈ ఆన్సర్ మీకు కన్ఫ్యూజ్గా ఉంది, ఇది అనుకున్నారు. మళ్ళీ ఇది అనుకున్న తర్వాత ఇది క్లిక్ ఇచ్చిన తర్వాత కంపల్సరీ సేవ్ అండ్ నెక్స్ట్ కొడితేనే ఈ క్వశ్చన్ అనేది సేవ్ అయ్యింది. అప్పుడు నెక్స్ట్ త్రీకి వచ్చింది. ఇక మొత్తం ఓవరాల్గా మీరు వన్ ఫిఫ్టీ బిట్స్ అనేది ఇలా చేయాలండి. కంపల్సరీ కరెక్ట్ ఏదైతే అది ఆప్షన్ మీద క్లిక్ ఇవ్వాలి, బ్లూ కలర్ అని వచ్చింది. నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలి. సేవ్ అండ్ నెక్స్ట్ కొడితేనే మీకు బిట్ అనేది సేవ్ అయ్యింది. ఓకేనా? ఇన్ కేస్ మీకు ఏదైనా బ్యాక్ బ్యాక్ వచ్చి క్వశ్చన్ చూసుకోవాలంటే ప్రివ్యూ అని కొట్టండి. మిగతా అంటే ముందు ఇంతటి ముందు క్వశ్చన్ ఏదైతే ఉండిద్దో అది వచ్చింది. ఓకేనా? క్వశ్చన్ వన్ వచ్చింది చూడండి. నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ వస్తే క్వశ్చన్ టూ. నెక్స్ట్ ప్రతి ఒక్క బిట్కి ఇలాగా నెక్స్ట్ కంపల్సరీ మనం సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలి. మొత్తం ఎగ్జామ్ మొత్తం అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ క్వశ్చన్ పేపర్ ఇక్కడ మాక్ టెస్ట్ ఉంది కానీ ఇక్కడ మనకు వస్తుందండి తెలుగు, ఇంగ్లీషు, social, సో అన్నీ ఇక్కడ మనకి ఏ సబ్జెక్టులు అయితే ఉంటాయో అవన్నీ ఇక్కడ వస్తాయి. సైకాలజీ, పెడగ మొత్తం ఇక్కడ వరుసగా కనిపిస్తుంది. అక్కడ క్లిక్ ఇచ్చినా మనకు ఆ క్వశ్చన్ పేపర్ వచ్చేసింది. ఇక్కడ మనం ఎన్ని క్వశ్చన్లకి ఆన్సర్ చేసామో ఇక్కడ నెంబరింగ్ చూసుకోవచ్చండి. ఓకేనా? నెక్స్ట్ ఈ ఎగ్జామ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇవన్నీ చే సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టిన తర్వాత ప్రతి ఒక్క బిట్కి సేవ్ అండ్ నెక్స్ట్ కొడతానే ఉండాలి. మీరు కొట్టిన తర్వాత నెక్స్ట్ బిట్ చేయాలి. అలాగా ఆ బిట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బిట్ అలా చేసిన తర్వాత ఫైనల్గా మొత్తం పెట్టిన తర్వాత సబ్మిట్ కొట్టాలి. ఎవరైతే సబ్ ఇవన్నీ చేసిన తర్వాత సబ్మిట్ కొట్టరో వాళ్ళ రిజల్ట్ అనేది తీసుకోవడం జరగదు. అందుకే మొత్తం అయిపోయిన తర్వాత మనం టైంలోపే సబ్మిట్ కొట్టాలి. ఓకేనా? సబ్మిట్ కొడితే ఆటోమేటిక్గా టైం అనేది అయిపోతుందండి. ఓకే, ఈ ప్రాసెస్ అయితే ఇలా అండి. ఈ ఎగ్జామ్ మొత్తం చేసిన తర్వాత మీకు రఫ్ పేపర్స్ ఇన్విజిలేటర్ ఉంటారు కదా, రఫ్ పేపర్స్ ఇస్తారు. ఆ రఫ్ పేపర్ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వాలి. నెక్స్ట్ మీకు ఏదైనా అంటే ఈ ఎగ్జామ్ టైమింగ్స్లో మీకు ఏ డౌట్ ఉన్నా కానీ, చిన్న కంప్యూటర్ గురించి కానీ ఏదైనా చిన్న డౌట్ ఉన్నా కానీ వెంటనే ఇన్విజిలేటర్కి మీ హ్యాండ్ రైజ్ చేసి వాళ్ళని క్వశ్చన్ అడగండి. అసలు ప్రాబ్లం ఇలా వచ్చిందని చెప్తే వాళ్ళు వెంటనే రెక్టిఫై చేయడం, ఫర్దర్ స్టెప్స్ అనేది వాళ్ళు చూసుకుంటారు. ఓకేనా? ఈ వీడియోలో మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా? Thank you అండి.